శ్రీమాత్రే నమ జయ గురుదే నమ ఓం గంగణపతే నమ యాదేవిభూతిషు మాతృపణ సంస్థిత నమస్త నమస్త నమో నమ క్లీ మహాకాళికాయ నమోన్నమ క్లింగ్కృష్ణాయ గోవిందాయ గోపీజనబలవాయ శ్రీకృష్ణపరబ్రహ్మణ పరంజ్యోతిషే నమో నమ ఓం నమ శివాయ శివాయ శివాయరు నమో అరుణాచలేరాయ నమో నమో జయ గురుద్రయ నమ ఐం సరస్వత్యే నమో నమ్మ వాగ్దేవ్యే నమో నమ్మ మాతృభ్యో పితృభ్యో ఋషుభ్యో నమో నమ యూట్యూబ్ ప్రేక్షకు కూడా నమస్కారం అండి నేను పాలపర్తి శర్మ నేనంతా కూడా జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ఫలితాలంతా కూడా ప్రభావం ఈషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకోవడం జరుగుతుంది వాళ్ళ యొక్క వీక్షణ ప్రభావం అంతా కూడా నవగ్రహాల యొక్క ఆధీనంలో మానవ యొక్క జీవన విధానం ఉంటుంది కాబట్టి నవగ్రహాల యొక్క స్థితిగతి కలిక ప్రభావం అంతా కూడా బలాన్ని బట్టి ప్రధానమైన గ్రహాలు శనీశ్వరుడు బృహస్పతి రాహు ఈ యొక్క కేతు ఒక గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది మరియు ప్రధానంగా అక్టోబర్ నెలలో విశేషంగా ఏంటిదంటే ఈ యొక్క గురువు యొక్క అత్యచారంలో భాగంగా కర్కాటక రాశి ప్రవేశం చేయడం బలమైన స్థానంలో ప్రధానంగా ఉచ్చస్థానంలో కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి యొక్క ఫలితాలంతా కూడా విశేషంగా పరిష్కారాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది బృహస్పతి ఇచ్చే శుభ ఫలితాలు అత్యంత రాజయోగాలు విపరీత రాజయోగాలు అఖండమైన పుణ్యయోగం అంతా కూడా ఇచ్చే బృహస్పతి గ్రహం యొక్క ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది వీక్షకులంతా కూడా ఈ యొక్క వీడియోనంతా కూడా చూడండి ఆఖరిలో మీకంతా కూడా నవగ్రహాల యొక్క స్థితిగతి కలిగి వీక్షణ బట్టి మీ రాశి వాళ్ళకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి మరియు ప్రధానంగా చూసుకుంటే హోమ కార్యక్రమాలు శాంతి కార్యక్రమాలు ఏ రకంగా ఆచరించాలి వృక్షశాస్త్ర ప్రకారంగా ఈ మొక్కల్ని నాటడం వల్ల ఏ వృక్షాన్ని పూజ చేసుకోవడం వల్ల మీకంతా కూడా శీఘ్రంగా మంచి ఫలితాలు ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వివాహాది శుభకార్యాలు కలగాలంటే ఎటువంటి పరిష్కారాలు జరగాలి మరియు వ్యాపారంలో అభివృద్ధి కలగాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి పరిష్కారం కూడా చెప్పడం జరుగుతుంది మీరంతా కూడా ఈ యొక్క వీక్షకులంతా కూడా పరిష్కారాలంతా కూడా నోట్ చేసుకొని వీరంతా కూడా పరిష్కారాలు పాటిస్తే గనక శీఘ్రాతి శీఘ్రంగా అత్యంత శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేయండి శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాని ఆచరించండి ప్రతినిత్యం కూడా జపాని ఆచరించడం వల్ల ఆశ్వేత మాసంలో అఖండ పుణ్య ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది అమ్మవారి ఆరాధన కుంకుమార్చన విధానం ఈ యొక్క అక్టోబర్ నెలలో ఆశ్వేజ మాసంలో ఆరాధన చేయడం వల్ల అఖండ పుణ్య ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది జగన్మాత అనుగ్రహం వల్ల అందరికి కూడా అష్టైశ్వర్య భోగభాగ్యాలు లభించాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం అత్యంత రాజయోగం సిద్ధించాలని చెప్పి ఆశీర్వాదం చేస్తూ ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల ఫలితాలంతా కూడా బృహస్పతి యొక్క మార్పు అతిచారంలో మార్పు ఉచ్చస్థానంలో మార్పు కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల అక్టోబర్ ఫలితాలు ఈ యొక్క వివిధ గ్రహాల యొక్క స్థితిగతి కలిగి అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది వ్యాపారంలో అభివృద్ధి కలగాలంటే ఎటువంటి పరిష్కారాలు చేయాలో తెలుసుకోవడం జరుగుతుంది శ్రీమాత్రమ మిథున రాశి జాతకులకి అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ఎటువంటి అదృష్ట యోగం సిద్ధిస్తుందో తెలుసుకుందాం బృహస్పతి మార్పంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం అదృష్ట యోగాన్ని సిద్ధించే విధంగా ద్వితీయ స్థానంలో ధనస్థానంలో యోగకరంగా ఉండడం ప్రధానంగా మిథున రాశి జాతకులకంతా కూడా లాభాలు గణించడానికి అత్యంత శుభగ్రహంగా చెప్పడం జరుగుతుంది బృహస్పతి మార్పు వల్ల ధనస్థానంలో ఉచ్చస్థానంలో మార్పడం ప్రధానంగా సప్తమాధిపతి ఎప్పుడైతే బలంగా ఉంటారో ఇరవై ఏడు డిగ్రీల నుంచి దాదాపు ఇరవై తొమ్మిది డిగ్రీల దాకా మంచి ఫలితాలు ఇచ్చే విధంగా ఉంటారు బృహస్పతి అంతా కూడా అదృశ్య యోగాన్ని ఇచ్చే విధంగా మంచి వివాహాది శుభకార్యాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది ఇంట్లో ఆహ్లాదకరంగా ఆనందంగా జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది విందు వినోదాలు ప్రధానంగా చూసుకుంటే వివాహాది శుభకార్యాల్లో పాల్గొనడం పుణ్య కార్యక్రమాలు యజ్ఞాధికలు కానీ పుణ్యక్షేత్ర దర్శనాలు కానీ ఆచరించడం అనేది జరుగుతూ ఉంటుంది ప్రతినిత్యం కూడా అన్నదానం చేయడం వల్ల మిథున రాశి జాతకులకి అదృష్టయోగం సిద్ధిస్తుంది ఈ యొక్క వృక్షశాస్త్రంలో భాగంగా మీరంతా కూడా రావి మొక్కని అంతా కూడా దేవాలయ ప్రాంగణంలో నాటడం వల్ల యోగం సిద్ధిస్తుంది తద్వారా మీకు అంతా కూడా గుడి కటాక్షం లభిస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క వ్యాపారంలో మీరంతా కూడా అదృష్టయోగం ఆకస్మిక్ ధన లాభం ధనియోగం సిద్ధించడానికి అక్టోబర్ పద్దెనిమిది పద్దెనిమిది తర్వాత బృహస్పతి మార్పు వలన అంతా కూడా మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారస్తులకు కూడా మంచి విస్తారం చేసుకోవడానికి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ఎడ్యుకేషన్ రంగంలో వాళ్ళకు కూడా మంచి అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ వాళ్ళు స్టాక్ ఎక్స్చేంజ్ విక్సేజ్ చేసేవాళ్ళు ఇన్వెస్ట్మెంట్ రంగంలో ఉండేవాళ్ళు మంచి లాభాదేవీలు గణించడానికి ఆస్కారం ఉంటుంది మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టయోగం వల్ల మీకంతా కూడా జగన్మాత అనుగ్రహంతో మహాశక్తి అనుగ్రహంతో జగన్మాత అనుగ్రహంతో మీకంతా కూడా అఖండ అష్టైశ్వర్య ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీరు చేయవలసిన పరిష్కారం ఏంటిదంటే ఈ యొక్క అరటి పిలకని కానీ రావి మొక్కని కానీ దేవాలయ ప్రాంగణంలో ఐదు మొక్కల్ని నాటడం దాన్ని పెంచి పోషించడం అనేది చేస్తూ ఉంటే కనుక ప్రతినిత్యం కూడా దానికి జలాన్ని సమర్పిస్తూ ఉండడం పోషక నిమిత్తం అంతా కూడా పోషకాలంతా కూడా సమర్పిస్తూ ఉంటాయి కనుక ప్రతినిత్యం కూడా ఆచరించండి తద్వారా మీకు అదృష్టయోగం సిద్ధిస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క దేవాలయంలో రావి మొక్కని నాటేటప్పుడు ఆ దేవాలయంలో కమిటీ మెంబర్ని కానీ పూజారి గారిని కానీ ప్రధానంగా అర్చకుల్ని కానీ బ్రాహ్మణోత్తముని కానీ అక్కడ సంప్రదించి పర్మిషన్ తీసుకొని చేయండి అక్కడ అంతా కూడా చేయడం వల్ల అదృష్టయోగం సిద్ధిస్తుంది అది మొక్క నాటడమే కాకుండా అది పూజనీయంగా అవుతుంది అందరు కూడా ఆ మొక్కకి ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు తద్వారా మీకంతా కూడా అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది దారిద్ర్యం అంతా కూడా పోయి ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే గోమాత సేవ చేయడం ఉలవలు మరియు శనగలు బొబ్బర్లు నానబెట్టి ఒక నాలుగు గంటల వరకు నానబెట్టి గోమాతగా సమర్పిస్తూ ఉంటాయి కనుక ప్రతినిత్యం కూడా సమర్పించడం వల్ల ఆకస్మిక ధన లాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతి వ్యాపారస్తులు కూడా ఈ పరిష్కారం ఆచరించడం వల్ల ఈ యొక్క వివిధ రంగాల్లో వాళ్ళు ఐటీ రంగంలో వాళ్ళు కానీ ఈ యొక్క వ్యాపారస్తులు కానీ టెక్స్టైల్ రంగంలో వాళ్ళు ఇంకా క్లాత్ బిజినెస్ చేసేవాళ్ళు కానీ కాటన్ బిజినెస్ చేసేవాళ్ళు కానీ ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క పరిష్కారం ఆచరించండి మీ జాతకంలో ఎటువంటి దోషం ఉన్నా కానీ పరిష్కారం జరిగి దత్తాత్రేయ స్వామివారి అనుగ్రహం వల్ల శీఘ్రంగా శుభ ఫలితాలు పొందుతారు దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేయడం మహాలక్ష్మి కవచాన్ని పారాయణం చేసుకోవడం వల్ల అదృష్ట యోగం సిద్ధిస్తుంది రాజశ్యామల యజ్ఞాధికవితలు ఆచరించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది మీకంతా కూడా శ్రీమాత్రేన అక్టోబర్ నెలలో ప్రధానంగా మనకంతా కూడా చూసుకుంటే ఈ యొక్క దేవీ అంతా కూడా ప్రధానంగా మీకు అంతా కూడా విశేషంగా శుభ ఫలితాలు ఇచ్చే విధంగా ఉంటాయి కావున ప్రధానంగా ఈ యొక్క సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు నుంచి మనకంతా కూడా దేవీ అంతా కూడా ప్రారంభమవుతున్నాయి ఈ యొక్క మాస శుద్ధ పాడ్యం నుంచి అవతార విశేషాలంతా కూడా ఏమున్నాయో తెలుసుకుందాం ప్రధానంగా దేవీ శరణవరాత్రుల్లో భాగంగా పాఠ్యం నుంచి ఇరవై రెండో తారీఖు సెప్టెంబర్ నెల సోమవారం నుంచి ఆశ్వీమాస శుద్ధ పాడ్యం పాడ్యం నుంచి ప్రధానంగా చూసుకుంటే శ్రీ బాలా త్రిపతిసుందర దేవి అవతారం అంతా కూడా సోమవారం రోజున విశేషంగా అలంకారణతో తోటి సాము తోటి ఈ యొక్క సహస్రనామాలతోటి విశేషంగా చేయడం జరుగుతుంది మరియు అమ్మవారికి రెండో అవతారంగా ఇరవై మూడో తారీఖు మంగళవారం రోజున దేవి అవతారం శ్రీ గాయత్రి దేవి అవతారంతో విశేషంగా పూజ చేయడం జరుగుతుంది మరియు ఇరవై నాలుగో తారీఖున ప్రధానంగా బుధవారం రోజున అన్నపూర్ణాదేవి అవతారం ప్రధానంగా ఈ యొక్క శాకాంబరి దేవి అవతారంగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క కూరగాయలతోటి విశేషంగా అలంకరణ చేయడం మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా గురువారం రోజున ఇరవై ఐదో తారీఖు రోజున ఈ యొక్క అవతారంలో అంతా కూడా చూసుకుంటే కాత్యాయని దేవి అవతారం అనేది చెప్పడం జరుగుతుంది శుద్ధ చౌతి ఆ రోజున ప్రధానంగా చూసుకుంటే నాలుగో అవతారంగా కాత్యాని దేవి అవతారం ఈ దసరా నవరాత్రుల్లో ప్రధానంగా దేవి నవరాత్రులు అంతా కూడా చూసుకుంటే పదకొండు అవతారాలు వస్తాయి ఈసారి మనకంతా కూడా చూసుకుంటే కనుక ఒక అవతారం పెరిగింది అదే కాత్యాయని అవతారం అని చెప్పేసి అంటారు ప్రధానంగా ఇరవై ఆరో తారీఖు ఈ యొక్క శుక్రవారం రోజున ఆశ్వేత చూద్ద పంచమి ఆ రోజున అంతా కూడా చూసుకుంటే చవితి పంచమి అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క మహాలక్ష్మి అవతారం అంతా కూడా చేసుకోవడం జరుగుతుంది శుక్రవారం రోజున మహాలక్ష్మీదేవి అవతారం మరియు ఇక్కడ శనివారం రోజున పంచమి తిథి అంతా కూడా లలితా త్రిపురసం దేవి అవతారం అంతా కూడా ఇరవై ఏడో తారీఖునంతా కూడా చేసుకోవడం జరుగుతుంది ఆదివారం రోజున మనకంతా కూడా చూసుకుంటే ఇరవై ఎనిమిదో తారీఖు రోజున షష్ఠి మహాచండీ అవతారం ఇరవై ఎనిమిదో తారీఖు మహాచండీ అవతారం షష్ఠి తిథి రోజున అంతా కూడా చేసుకోవడం జరుగుతుంది ఇప్పుడు మళ్ళీ ప్రధానంగా చూసుకోవాల్సింది ఏంటిదంటే మూల నక్షత్రయుక్తంగా సరస్వ దేవి అవతారం అంతా కూడా ఇరవై తొమ్మిదవ తారీఖున రోజున చేసుకోవడం జరుగుతుంది మూలా నక్షత్రం ఉన్న సమయంలో సరస్వతీదేవి అవతారం వచ్చే విధంగా అందరూ కూడా చేసుకుంటూ ఉంటారు సరస్వదేవి అవతారంలో ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క పుస్తక పూజ అనేది చేసుకోవడం జరుగుతుంది ప్రధానంగా సరస్వతి దేవి పూజ బాలులతో ప్రధానంగా ఈ యొక్క విశేషమైన స్తోత్ర పట్టణం అంతా కూడా చేయించడం ఈ యొక్క పుస్తక వితరణ అంతా కూడా చేయడం అనేది చేస్తూ ఉంటారు ప్రధానంగా సామూహికంగా పిల్లలతోటి విశేషంగా గురు కటాక్షం లభించాలి ఈ యొక్క సరస్వతి కటాక్షం లభించాలి విద్యలో మంచి ఉన్న ఉన్నతమైన ఉత్తీర్ణత లభించాలని చెప్పేసి పూజ చేయించడం జరుగుతూ ఉంటుంది పిల్లలకంతా కూడా పుస్తక వితరణ చేయడం వల్ల అఖండమైన విజయాలు లభించడానికి సరస్వతి కటాక్షం లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క సప్తమి తిథి రోజున మూలా నక్షత్రం సంభవించింది సరస్వదేవి అవతారం రోజున అమ్మవారికి విశేషంగా అంతా కూడా అలంకరణ చేయడం అమ్మవారి కుంకుమార్చన అంతా కూడా ఆచరించడం అని చేస్తూ ఉంటారు ప్రధానంగా మంగళవారం రోజున అంతా కూడా శుద్ధ అష్టమి దుర్గాష్టమి అంతా కూడా ఈ యొక్క ముప్పై తారీఖు రోజున అంతా కూడా సంభవించింది దుర్గాదేవి అవతార రూపంలో అంతా కూడా అష్టమి తేదీ రోజున అంతా కూడా చేస్తూ ఉంటారు ఈ రోజున మీరంతా కూడా పసుపు కొమ్మల మాలనంతా కూడా అమ్మవారికి అంతా కూడా సమర్పించడం గాజులు సమర్పించడం విశేషంగా గాజులతో విశేషంగా అలంకరణ చేయడం వల్ల వివిధ రకాలైన వస్త్రాలతోటి అంతా కూడా అమ్మవారికి అలంకరణ చేయడం వల్ల విశేషమైన శుభ ఫలితాలు పొందుతారు సువాసని దేవి పూజ అంతా కూడా ఆచరించడం ప్రధానంగా దుర్గాష్టమి రోజున అంతా కూడా అన్నదానం చేయడం వల్ల అఖండమైన శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా ఇక్కడ ఒకటో తారీఖు రోజున అక్టోబర్ ఒకటో తారీఖు రోజున బుధవారం రోజున ప్రధానంగా చూసుకుంటే మహర్నవమి అనేది సంభవించింది ప్రధానంగా మహిషాసుర మర్దిని అవతారం అనేది సంభవిస్తుంది ఆ రోజునంతా కూడా ప్రధానంగా మీరంతా కూడా మహిషాసుర మర్దిని అవతారం రోజున విశేషంగా యజ్ఞాతికృతులు ఆచరించుకోవడం అక్కడమైన శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా సామూహిక కుంకుమార్చనలో భాగంగా ప్రతినిత్యం కూడా ఈ యొక్క పశువు కొమ్మల మాలకు కానీ విశేషమైన మాలలంతా కూడా తామర పొలతో అమ్మవారికి విశేషంగా అర్చన విధానం చేసుకోవడం వల్ల మల్లెపొలతో అర్చన విధానం చేయడం వల్ల లక్ష కుంకుమార్చన పూజా విధానం చేసుకోవడం వల్ల ఈ యొక్క శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ నామాన్ని జపాన్ని ఆచరించడం శాస్త్రనామాలు ఏ యొక్క అవతారానికి ఆ శాస్త్రనామాలతోటి పారాయణం చేసుకోవడం కుంకుమార్చన అంతా కూడా సామూహిక కుంకుమార్చనలో పాల్గొనడం దేవాలయ ప్రాంగణంలో కానీ ఈ యొక్క అమ్మవారి పీఠం పెట్టిన ప్రాంగణంలో కానీ ఈ మండపాలు పెడుతూ ఉంటారు కమ్యూనిటీలో అంతా కూడా అపార్ట్మెంట్స్లో కానీ మీ యొక్క ఈ యొక్క మీ యొక్క ప్రాంతంలో అంతా కూడా అమ్మవారి నవరాత్రులు పెట్టే దగ్గర అంతా కూడా పాల్గొనండి అన్నదానం చేయడానికి ప్రయత్నం చేసుకోండి మీకంతా కూడా అమ్మవారి అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి ప్రతినించం కూడా ఇక్కడ రెండవ తారీఖు దశమి అవతారం అనేది ప్రధానంగా చూసుకుంటే దశమి తిథి రోజున విజయదశమి అంతా కూడా సంభవించింది అక్టోబర్ రెండవ తారీఖు గురువారం రోజునంతా కూడా సంభవించింది గురువారం రోజున రాజరాజేశ్వరి దేవి అవతారం అంతా కూడా విశేషంగా అలంకరణ చేయడం అమ్మవారికి అంతా కూడా దశమి తిథి రోజున సాయంకాల వీలులో అంతా కూడా అమ్మవారికి ప్రీతికరంగా కుంకుమార్శలు అంతా కూడా ఆచరించడం శ్రవణ నక్షత్ర యుక్తంగా సమయంలో అంతా కూడా శ్రమీ వృక్షానికంతా కూడా పూజ చేయడం అనేది చేస్తూ ఉంటారు శమీవృక్షం అంతా కూడా పూజ చేయడం అనేది ఎందుకు చేస్తూ ఉంటారంటే కనుక శమీవృక్షం అంతా కూడా విజయాన్ని ప్రధాని చెప్తూ ఉంటారు ప్రధానంగా శమీవృక్షానికి అంతా కూడా విజయదశమి లగ్నం అనేది విజయ లగ్నం అనేది ఉంటుందన్నమాట సాయంకాల వెలు సంభవిస్తూ ఉంటుంది ఆ సమయంలో అంతా కూడా విజయాలు సిద్ధిస్తూ ఉంటాయి ఏ కార్యాన్ని మొదలుపెట్టినా కానీ అఖండమైన విజయాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విజయదశమి లగ్నంలో అంతా కూడా ఈ యొక్క శమీ వృక్షాన్ని పూజ చేయడం ప్రదక్షిణాలు ఆచరించుకోవడం వల్ల ఆ వృక్ష కూడా దేవతా వృక్షంగా భావించి దానికి నమస్కారం చేసుకోవడం వల్ల మీ కోరికలంతా కూడా సిద్ధించడానికి జగన్మాత అనుగ్రహం అంతా లభించడానికి ఆస్కారం ఉంటుంది శరణవరాత్రులు పూజలో భాగంగా దశమి తేదీ రోజున అంతా కూడా అమ్మవారికి అంతా కూడా శోభయాత్ర అనేది ఉంటుంది ఆ శోభయాత్రలంతా కూడా సాంస్కృతికమైన నృత్యాలతోటి గీతాలతోటి అంతా కూడా ఈ యొక్క అమ్మవారి ఉత్సవాలంతా కూడా చేసుకోవడం అత్యంత శుభ ఫలితాలు పొందే విధంగా గీతాలు ప్రతనం చేసుకోవడం అమ్మవారికి అంతా కూడా మంగళహారతలంతా కూడా నివేదన చేసుకోవడం వల్ల అఖండమైన శుభ ఫలితాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా మీరంతా కూడా మహా నివేదన అంతా కూడా చేసుకోవడం వల్ల అఖండమైన శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది దేవీ నవరాత్రుల్లో మీరంతా కూడా మహిళలు విశేషంగా పాల్గొనడం అమ్మవారికి వస్త్రాలు సమర్పించడం అలంకరణ నిమిత్తం అంతా కూడా మీరంతా కూడా అమ్మవారికి విశేషమైన అలంకరణ అంతా కూడా చేయించడం అనేది చేసుకోవడం వల్ల అఖండమైన శుభ ఫలితాలు వస్తూ ఉంటాయి మీ దేవాలయ ప్రాంగణంలో కానీ మండపాలు జరిగే ప్రాంగణంలో కానీ ఈ యొక్క సహస్రనామార్చన కుంకుమార్చన విధానం కానీ పారాయణంలో కానీ విశేషంగా పాల్గొనండి చికన్మాత అనుగుణం వల్ల శీఘ్రంగా మీ మనోవాంఛలంతా కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది అమ్మవారికి ప్రీతికరంగా భక్తులకంతా కూడా అన్నదానం చేయడం వల్ల విశేషమైన శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది వస్త్రదానం చేయడం వల్ల అక్కడమైన సంగ లో కీర్తి ప్రతిష్టలు పెట్టడానికి మంచి పేరు లభించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టమైన జీవితం జీవించడానికి ఆకస్మిక ధన్లాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా మహాలక్ష్మి కవచాన్ని పారాయణం చేసుకోవడం ఇక్కడ చూసుకుంటే ప్రధానంగా మీరంతా కూడా అమ్మవారి ప్రీతికరంగా ఖడ్గమాల స్తోత్రాన్ని ప్రతినిత్యం కూడా పారాయణం చేసుకోవడం వల్ల విశేష లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన శుభలాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం సిద్ధిస్తుంది శ్రీమాతేమ